ఇప్పుడు పద పద.
ఏంటిది నా బెడ్రూమ్లోకి వచ్చావు?
నేనేం కావాలని రాలేదు, మీ అమ్మగారే దగ్గరుండి పంపించారు.
ఓహో, అయితే అలా దూరంగా కింద పడుకో.
కింద నాకు అసలే చలి, నేను పడుకోలేను బాబు.
అయ్యో, మరి ఎక్కడ పడుకుంటావమ్మా?
ఏ ఇద్దరికి ఆ మంచం సరిపోదా?
ఆహా, సరిపోతే నా పక్కనే వచ్చి వెచ్చగా పడుకుందావనా?
మరి నాకు మంచం మీద పడుకోవడమే అలవాటు, కింద పడుకుంటే నాకు నిద్ర పట్టదు.
అవునా? దా దా, మంచం మీద పడుకో. దా దా.
Thanks గురు.
పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే బొక్కలో దోసి మక్కలు రేదంట.
దివ్యా, ఏంటమ్మా?
ఎందుక ఏడుస్తూ? నోరు మూసుకుని నా మంచం మీద పడుకో పడుకో.
ఒరేయ్ మురళి,
చూడండి అత్తయ్య.
ఏమైందమ్మా?
ఏమీ లేదని చెప్పు.
మరి నన్ను ఇంకేమీ ప్రశ్నలు అడగకుండా ఉంటారా?
అలాగే.
చేతిలో చేయండి.
దివ్యా,
అబ్బా, మీ చెయ్యి ఎంత మెత్తగా ఉందండి.
ఏంటమ్మా ఏమైంది?
ఏమి లేదత్తయ్య, ఇక్కడ పెద్ద బల్లిని చూసి దడుచుకున్నాను.
అంతేనా? పెళ్ళిపోయిందా?
బల్లి దూరంగా వెళ్ళిపోయింది అత్తయ్య, మీరు పడుకోండి.
అలాగే. పిచ్చి పిల్ల, బల్లుల్ని పిల్లుల్ని చూసి భయపడితే అయినట్టే.